I face it. నేను హెల్మెట్ పెట్టుకుంటాను, దానికే ఎలా దెబ్బలు తగిలితే చచ్చిపోతానా బతుకుతానా చూద్దామా. It's a false, అంతా ఫాల్స్. దీన్ని బట్టి చూస్తే మటుకు ఖచ్చితంగా ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అన్నది ఈ కేసులో ఉంది.
ప్రేక్షకులందరికీ నమస్తే. ఒక 10 రోజుల క్రితం అంటే ఎప్పుడైతే ప్రవీణ్ పగడాల మరణించారో అప్పుడు నేను కొన్ని ప్రిడిక్షన్స్ చేశానండి. అదేంటంటే ప్రవీణ్ పగడాల మరణాన్ని ఒక ఆయుధంగా కొందరు వాడుకుంటారు అని. ఈరోజు అదే జరుగుతుందండి. చాలామంది ఏంటంటే ప్రవీణ్ పగడాల మరణాన్ని ఒక పొలిటికల్ టూల్గా వాడుకుంటున్నారు. ఇంకొందరు పాస్టర్లు వచ్చి డబ్బులు సంపాదించడానికి ఒక సాధనంగా వాడుకుంటున్నారు. Already I think Vijay Kumar అనే పాస్టరు డబ్బులు అడుక్కున్నాడు, ఏదో అందరికీ భోజనాలు పెడతారని, లక్షలలో అమౌంట్ ఖర్చు అవుతుందని. ఆ వీడియో కూడా నేను తీసి పెట్టాను, డౌన్లోడ్ చేసి పెట్టాను. ఎందుకంటే ఈ మరణం యాక్సిడెంట్, ఇది మనందరికీ తెలుసు. అనేక చోట్ల ప్రవీణ్ పగడాల మందుకున్నట్టు, దాన్ని సేవించినట్టు, బండి కంట్రోల్ కాకుండా అనేక చోట్ల పడ్డట్టు, పడిన ప్రతి చోట కూడా తాను నేరోగా ఎస్కేప్ అయ్యాడు. పోతే చివరిలో తాను పడ్డది మాత్రం చీకటి ఉంది, చాలా స్పీడ్లో ఉన్నాడు, అక్కడి నుంచి పడిపోయాడు, తలకి దెబ్బ తగిలింది. బట్ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా కవర్ లేదండి, ఫేస్ పార్ట్ కవర్ లేదు, ఓన్లీ హెడ్ పార్ట్ మాత్రమే కవర్ ఉంటుంది ఆ హెల్మెట్లో. సో తాను మరణించాడు. దీన్ని ఒక ఆయుధంగా వాడుకుంటున్నారు చాలామంది. అయితే దీంట్లో పొలిటీషియన్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా దీన్ని పొలిటిక్స్గా వాడుకుంటున్నారు. మనకు ఆల్రెడీ తెలిసిందే, వైఎస్ఆర్సీపీలో ఒక ఎమ్మెల్యే ఉండేవాడు, ఒక లీడరు, ఈయన పేరు వచ్చి హర్ష్ కుమార్. సో ఈయన కూడా ఈ ప్రవీణ్ పగడాల మరణాన్ని ఒక ఆయుధంగా వాడుకుందామని దాన్ని ఆల్రెడీ చాలా వీడియోలు చేశాడు ఈయన. ఎన్ఎస్ ఎంటర్టైన్మెంట్ అనే ఒక యూట్యూబ్ ఛానల్లో నిన్న మళ్ళొక వీడియో చేశాడు. ఆ వీడియో టైటిల్ కూడా చాలా బాగుంది. 5 మంది కలిసి ప్రవీణ్ని కొట్టి చంపేశారంట. అంటే ఇన్ని క్లెయిమ్ చేస్తున్నాడు కదా ఈయన, మరి దానికి ఒకటైనా ఆధారం చూపెడతారంటే ఒక్కటి ఆధారం కూడా చూపెట్టరండి, అని గాలి మాటలు మాట్లాడతారు. సో ఈయన ఈ వీడియోలో ఏం మాట్లాడారో మనం వినుకుంటూ అనలైజ్ చేద్దాము.
ఇది సెన్సేషన్ అని చెప్తున్నాడు. నిజంగానే ఒక వ్యక్తి మరణాన్ని తన లాభం కోసం, వ్యాపారం కోసం, పొలిటిక్స్ కోసం వాడుకోవడం నిజంగా సెన్సేషనే. సో ఏమంటున్నాడో ఈయన విందాం.
ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి ఫామ్ హౌస్కి వస్తూ నేను మళ్ళీ ఒకసారి స్పాట్ని చూద్దామని వెళ్ళాను. అదొక స్పాట్ లాగా, అది పిక్నిక్ స్పాట్ అనకూడదు, కానీ అది చాలా మంది వచ్చి ఇక్కడ చనిపోయారు, ఎక్కడ చనిపోయారు, ఎలా చనిపోయారు, ఇంతే కదా పోయి ఉంది, ఎలాగ అన్ని డబ్బులు ఎలా అవుతాయి, ఇది చర్చించుకుంటున్నారు అక్కడికి వచ్చి. కావాలంటే పోలీసులు మీరు వెళ్ళి రికార్డ్ చేయండి, ఎవరన్నా పంపించండి, ఎవరన్నా పంపించి మీ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఐబీ వాళ్ళు పంపిస్తే ప్రజలు అనుకునే మాటలు మీకు తెలుస్తాయి.
సో ఈయన మాట్లాడుతూ ప్రజలు ఏమనుకుంటున్నారో అన్నమాట. ఒక డిపార్ట్మెంట్ ఉంది, ఒక doctors team post mortem conduct చేసింది, పోలీసు వాళ్ళు ఎవరైతే ఫారెన్సిక్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు వెళ్ళి అక్కడ చెక్ చేశారు. వాళ్ళకి ఎక్కువ తెలుస్తుందా, ప్రజలకు ఎక్కువ తెలుస్తుందా? ప్రజలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటారు. ఒక రెస్పాన్సిబుల్ పొలిటీషియన్ అయి ఉండి ఈయన గాలి మాటలు మాట్లాడుతున్నాడు. వినండి ఏం మాట్లాడుతున్నాడు.
మీరు దీని గురించి ఇంకా అన్ని కట్టిపెట్టేయండి. ఐజీ నిన్న ఎస్పీ గారు, ఐజీ గారు ఇద్దరు ప్రెస్ మీట్ పెట్టారు. ఇంక మీరు ఇంకా అబద్ధాలు మానేయండి, ఇద్దరు కూడా మానేసి ఎలా హత్య జరిగింది అన్నది అనేది ఇన్వెస్టిగేషన్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఇది హత్య, 100% ఇది హత్య. ఏ రకంగా చూసుకున్నా ఇది హత్య.
సో డిక్లేర్ చేసేసాడు ఈయనే. పొలిటిక్స్ ఆడడం ఎట్లాగో తెలిసిందా ప్రేక్షకులు? ఈయనే ఇది హత్య అని డిక్లేర్ చేశాడు, ఈయనే ఆర్డర్లు ఇస్తున్నాడు. సో ఇమాజిన్ చేయండి, ఈయనే కనుక పవర్లో ఉంటే కేసు ఎంత తప్పుదారి పట్టేదో. నిజంగానే అక్కడ తెలుగుదేశం ఈ పార్టీ ఉన్నందుకు బహుశా చాలామంది బతికిపోయాం మనం. లేకుంటే ఈ పార్టీకి వైఎస్ఆర్సీపీ ఇలాంటి వ్యక్తులు కనుక అధికారంలో ఉంటే వీళ్ళు దీన్ని మర్డర్ అని నిరూపించడానికి అన్ని ప్రయత్నాలు చేసేవాళ్ళు. ఈవెన్ హిందువులని ఎంతో మంది స్వామీజీలను కూడా అరెస్ట్ చేసినా ఆశ్చర్యం లేదు. సో పొలిటికల్ గేమ్ ఎంత నడుస్తుందో ఒకసారి ప్రేక్షకులు గమనించండి.
మీరు నిన్న చూపించిన విధానం ఎలా చూపించారండి? నిన్న మీరు ప్రెస్కి ఒక సెన్సేషనల్ కేసులో ఒక సెన్సేషనల్ కేసులో ఎంత ఒక్కొక్క క్లిప్పు ఎంత స్లోగా చూపించాలి, బిట్టు బిట్టు కింద ఒక స్టెప్ ఒక స్టెప్ సెకండ్ సెకండ్ కింద ఒక్కొక్క మీరు ఇంత స్పీడ్గా చెప్పి చూపించిన క్లిప్పింగ్ ని మీరు ఎంత స్లోగా చూపించాలంటే బిట్టు బిట్టు ఒక చక్రం ఒక అలాగ వచ్చిందంటే అది పిక్స్ ని విడదీసి విడదీసి చూపించాలి. స్ప్లిట్ ఆఫ్ సెకండ్స్ కూడా విడదీసి చూపించాలి. ఎందుకంటే అంటే ఫాస్ట్ మూవింగ్ వెహికల్స్ దాన్ని కెమెరా క్యాప్చర్ చేసింది. కెమెరా క్యాప్చర్ చేస్తున్నప్పుడు దాన్ని ఇది మీకు సస్పెక్షన్ అనేది ఉన్నారు, సస్పెక్షన్ అనేది ఉంటే సస్పిషన్
ఈయన మినిస్టర్ అండి. సస్పిషన్ అనే పదాన్ని కూడా పలకడం రావట్లేదు. ఈయన పొలిటీషియన్.
కర్మ అండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న కర్మ. ఇలాంటి లీడర్లు మీకు తగలబడ్డారు.
ఏం చేయాలండి? బిట్లు బిట్టుల కింద విడదీసి విడదీసి చూపించాలి. కానీ మీరేం చేశారు? అక్కడ ఏదైతే మీరు చూసారో అది చూపించేసి ప్రెస్ వాళ్ళకి అందరికీ ఇదే ఇది యాక్సిడెంట్ నమ్మేమని చెప్తున్నారు.
పోలీసు వాళ్ళు ఏం చేయాలో మీరు ఎట్లా చెప్తారండి? They are trained to do that. వాళ్ళ జాబ్ వాళ్ళు చేస్తారు. నిన్ను సాటిస్ఫై చేయడానికి, నీ పొలిటికల్ అంబిషన్స్ని సాటిస్ఫై చేయడానికి దాన్ని మర్డర్ అని వాళ్ళు నిరూపించారు కదా, వాళ్ళకి అదంతా అవసరం లేదు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇలాంటి పొలిటీషియన్లు రోడ్ల మీద తిరిగి ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేస్తున్నారండి. మీరు ఏం చేస్తున్నారండి? ఇలాంటి వాళ్ళ మీద ఎందుకు కేసులు బుక్ అవ్వట్లేదు? వీళ్ళు ఎందుకు అసలు బయట తిరుగుతున్నారు? ఆలోచించండి ఒకసారి పోలీసులు మీరు కూడా.
ఎవ్వరు కూడా అంటే మీరు చూపించింది నిన్న వీడియో చూపించిన దాన్ని బట్టి, మీరు మాట్లాడిన దాన్ని బట్టి అసలు ఈ హత్య వెనకాల ప్రభుత్వమే ఉందా అని అనుమానం నాకు కలుగుతుంది.
దిగాడు పొలిటిక్స్. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీయే ప్రవీణ్ పగడాల అనే వ్యక్తిని చంపేసిందా? మర్డర్ ఈలమైన. అసలు ఈడెవడండి ప్రవీణ్ పగడాల అనేటోడు? దేశానికి ఏమన్నా గొప్ప సర్వీస్ చేశాడా? ఈయన వల్ల ఎవరైనా బాగుపడ్డారా? మత కలహాలు సృష్టించడం తప్పించి ఈ ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి ఏం చేశాడండి? ఈయన లైఫ్ అచీవ్మెంట్ ఏంది? దళితుల హక్కుల కోసం పోరాడుతున్నానంటాడు. అసలు ఈ ప్రవీణ్ పగడాల ఎలా దళితుడయ్యాడండి? ఒక ముస్లిం తండ్రి ఒక క్రైస్తవ స్త్రీకి పుట్టినవాడు ఎలా దళితుడయ్యాడో నాకు అర్థం కావట్లా. పొలిటికల్ అంబిషన్స్ని ఆపాదిస్తున్నాడు ఈ వ్యక్తి. ఒక గవర్నమెంట్ ఎవరో లోఫర్ని ఎందుకు చంపుతుందండి? అంటే నోరుంది, ఏదైనా మాట్లాడొచ్చు, పొలిటీషియన్ కాబట్టి నా అభిప్రాయం అంటాడు.
ప్రభుత్వమే ఈ హత్య చేయించిందా, లేదంటే ప్రభుత్వంలోనే బాగా పెద్దలు చేయించారా? ఎందుకు మీరు పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ఇంత హైరానా పడిపోతున్నారు? ఫ్రమ్ the beginning నుంచి ఈ హత్యని మీరు ఒక సస్పిషియస్ కేసు కింద చూస్తున్నారు. అంటే సస్పిషియస్ కాదు, ఇది యాక్సిడెంట్ కింద ప్రూవ్ చేయాలని చూస్తా ఉన్నారు. యాక్సిడెంట్ అని చెప్పడానికి చూస్తున్నారు. మళ్ళీ ఇవాళ డౌట్ తీరక మళ్ళీ ఈ రోజు వెళ్ళి చూశాను. The gap between the road and the పడిపోయినది 3 ఒక 4-5 అడుగుల కన్నా ఎక్కువ లేదు. లోతు ఎంత ఉంటుందంటే ఒక అడుగు 2 అడుగులు. ఇలాగ దిగిన తర్వాత బండి ఇలాగ వచ్చింది, ఇది గొయ్య ఇలా వచ్చి ఇలా జారిపోయింది. ఇక్కడ జారడానికి ఇక్కడ దానికి ఓ 2 అడుగులు ఉంటాయి. 2 అడుగుల్లోనే బండి జారిపోతే అంత దారుణమైన దెబ్బలు ఎలా తగులుతాయి ఎస్పీ గారు, ఐజీ గారు?
ఫారెన్సిక్స్ ఎక్స్పర్ట్ అయిపోయాడు ఈయన. అంటే పొలిటిక్స్ వదిలేసినట్టున్నాడు, మరి ఫారెన్సిక్ ఎక్స్పర్ట్ అయ్యాడు. అంటే నిలబడి ఉన్న బండి పడిందా పొలిటీషియన్ గారు? నిలబడి ఉన్న బండి పడిందా లేకుంటే స్పీడ్లో వచ్చి పడ్డాడా? ఓ పని చేయండి పొలిటీషియన్ గారు, మమ్మల్ని కన్విన్స్ చేయడానికి మీరు కూడా కొంచెం ఎట్లాగో మందు కొడతారు కాబట్టి కొంచెం మందు కొట్టి 70-80 స్పీడ్లో మీరు కూడా అలా పడి చూపెట్టండి మాకు, మేము కూడా కన్విన్స్ అవుతాం. ఎందుకంటే మేము కన్విన్స్ అవ్వట్లా మీరు చెప్పింది, పోలీసులు కూడా కన్విన్స్ అవ్వట్లా. మీరు ఒక ట్రై చేయండి.
అసలు మీరు ఏం మాట్లాడుతున్నారండి? అసలు అంత గట్టిగా దెబ్బలు ఎలా తగులుతాయి? సీసీ ఫుటేజ్ 11:42 వరకు చూపిస్తున్నారు, బాగానే ఉంది. దాని తర్వాత సీసీటీవీ ఫుటేజ్ ఏమైంది?
ఆయన గుంతలో పడితే ఎట్లా కనిపిస్తాడు పొలిటీషియన్ గారు? ఆయన పడిపోయాడు ఆల్రెడీ, అట్లా ధూళి ఏదో లేచింది, పడిపోయాడు. తర్వాత ఏం కనిపిస్తుంది అంటే ఆ సీసీటీవీ ఫుటేజ్ అంతా చెక్ చేయాలా వాళ్ళు? చేసి ఉంటారులేండి. అంటే ఈయన చెప్పేది ఏంటంటే ఆయన పడిపోయిన తర్వాత మళ్ళీ ఎవరో వెళ్ళి కొట్టారు. ఇవన్నీ చెప్పే బదులు ఆ ప్రూఫ్ ఏదైనా ఉంటే మీరే ప్రొడ్యూస్ చేయండి. ఇప్పుడు వీడియో చేశారు, ఆ వీడియోలోనే మీరు చెప్పండి, ఇది ఇది నా డౌటు, వీళ్ళు కొట్టారు, ఇది మర్డరు, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ఫోన్ కాల్ రికార్డ్స్ ఉన్నాయి, ఇలా కిడ్నాప్ చేశారు, ఇవన్నీ చెప్పండి. మీరే చెప్తే అయిపోతుంది, వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తారు.
ఎందుకు మీరు ఎగ్జిబిట్ చేయట్లేదు? ఆ మార్నింగ్ వరకు ఎందుకు ఎగ్జిబిట్ చేయట్లేదు ఆ సీసీటీవీ? ఎందుకంటే ఇప్పుడు మా క్లారిటీ ఏ రకంగా వచ్చిందంటే ఈ కేసులో ఇది ఆ బండి మీద ఉన్నది ప్రవీణ్ పగడాల కానే కాదు. ఆ బండి మీద కావాలంటే నేను ఛాలెంజ్ చేస్తాను, అదే స్పీడ్ లో నేను హెల్మెట్ పెట్టుకుని అదే బుల్లెట్ నేను దిగుతాను, అదే
ఆ పని చేయండి. ఆ పని చేస్తే మేము కూడా కన్విన్స్ అవుతాం. మంచిగా ఒక క్వార్టర్ ఒక ఫుల్ బాటిల్ తాగి మీరు డ్రైవ్ చేసి పడండి, మాకు కూడా కన్విన్స్ అవుతాం. సో ఎందుకండి గోలా, ఎందుకు పొలిటిక్స్ గేమ్ ఆడ మీరు? ఈ పొలిటీషియన్స్ అంతా అంతేనండి. ప్రజలకు మంచి చేసి ఓట్లు అడగండి, ఎవరైనా మిమ్మల్ని గెలిపిస్తారు. ఇలాంటి చెత్త పొలిటిక్స్ ఆడి ఓట్లు అడిగితే ఎవరయ్యారు? మీరే ఒక వీడియోలో చెప్పుకున్నట్టున్నారు, నాకు 12,000 ఓట్లు కూడా రాలేదు అని. ఎందుకు వేస్తారండి మీకు? మీరు ఎవరికి ఏం చేశారని మీకు ఓట్లు వేస్తారు? సరే విందామండి,
స్పీడ్ లో కావాలంటే రేపు ప్రెస్ అంతటిని తీసుకొచ్చి రేపు ప్రూవ్ చేస్తాను నాకు ఎలా దెబ్బలు తగులుతాయో. నేను రెడీ టు ఫేస్ it.
చేయండి.
మీరు రెడీ? లేకపోతే అనౌన్స్ చేస్తాను.
నేను రెడీ, నేను రెడీ.
సేమ్ అదే బండి నేను దిగుతాను. డేటే ఎలా దెబ్బలు తగులుతాయి, కాలు ఇరుగుతుందా, చెయ్యి ఇరుగుతుందా? I face it. నేను హెల్మెట్ పెట్టుకుంటాను. దానికి ఎలా దెబ్బలు తగులుతాయి, చచ్చిపోతానా బతుకుతానా చూద్దామా?
చేయండి ఆ పని.
It's a false, అంతా ఫాల్స్. దీన్ని బట్టి చూస్తే మటుకు ఖచ్చితంగా ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అన్నది ఈ కేసులో ఉంది. ఇంత గ్యారంటీగా నేను చెప్పగలుగుతాను. కారణం ఏంటంటే విజయవాడలో బండి మీద మనిషి మారిపోయాడు. విజయవాడలోనే ప్రవీణ్ పగడాలని చంపేశారు.
అది మీరు ప్రూవ్ చేయండి, ఎలా చంపారు. ఆ సీసీటీవీ ఫుటేజ్ ఏదో ఉంటుంది కదా. ఇప్పుడు కిడ్నాప్ చేసినప్పుడు ఆయన బండి నడిపిస్తున్నప్పుడు మీకు సీసీటీవీ ఫుటేజ్ ఉంది, ఆయన పడ్డప్పుడు మందు కొన్నప్పుడు ఇవన్నీ సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి. సో మీరు ఆ కిడ్నాప్ చేసిన సీసీటీవీ ఫుటేజ్లు, ఆయనను చంపేసిన సీసీటీవీ ఫుటేజ్లు ఇవన్నీ చూపెట్టండి, మేము కూడా కన్విన్స్ అవుతాం.
చెప్పాలి, టైమ్ ఆఫ్ డెత్ ఎందుకు అనౌన్స్ చేయట్లేదు? టైమ్ ఆఫ్ డెత్ చెప్పలేదు. డాక్టర్స్ మీరు అమ్ముడైపోయారా? సిగ్గుందా మీకు? ఏంటి మీ పోస్ట్ మార్టం? క్లియర్ గా దెబ్బలు కనబడతా ఉంటే అసలు మీరు మనుషులా జంతువులా?
సో పోలీసులని తిట్టడం అయిపోయింది, గవర్నమెంట్ తిట్టడం అయిపోయింది, నెక్స్ట్ ఇప్పుడు డాక్టర్ల దగ్గరకు వచ్చాడు ఈయన. అంటే ఈయన పొలిటికల్ అంబిషన్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి అందరినీ తిడతాడండి. అంటే ఏ డాక్టర్లు అయితే హానెస్ట్గా పనిచేస్తారో వాళ్ళని కూడా తిడతాడు. అంటే డాక్టర్లకి ఏమీ తెలీదు, పోలీసు వాళ్ళకి ఏమీ తెలీదు, గవర్నమెంట్కి ఏమీ తెలీదు, ఈయనకు అన్నీ తెలుసు, కానీ ఏ ప్రూఫ్ ఇయ్యడు, సొల్లు మాటలు మాట్లాడతాడు.
కనబడతా ఉంటుంటే మీరు దాన్ని సస్పీషియస్ అని ఎలాగిస్తున్నారు? ఫారెన్సిక్స్ కి పంపిస్తామని ఎలాగంటున్నారు? క్లియర్ గా దెబ్బలు కనబడతా ఉంటుంటే మనిషి మీద మీరు డాక్టర్లైనా డాక్టర్ వృత్తికి అవమానం తెచ్చే విధంగా మీరు ప్రవర్తిస్తా ఉంటారు. మీ డాక్టర్లు
సో డాక్టర్ల వృత్తికి అవమానమా కాదా నాకు తెలియదు, కానీ పొలిటీషియన్స్గా మాత్రం ఇది ఘోరమైన అవమానం అండి. ఒక పొలిటీషియన్ అయ్యుండి, రెస్పాన్సిబుల్ సిటిజన్ అయ్యుండి మతాల మధ్యలో చిచ్చులు రేపుతున్నావు కదా, నువ్వు మాత్రం పొలిటీషియన్గా పనికిరావయ్యా, అదైతే ఖచ్చితం.
ఇంత గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంటే ఇంత ప్రజలు మొత్తం రాష్ట్ర ప్రజలందరూ ఈ కేసు గురించి చూస్తా ఉన్నారు. ఇప్పుడు కూడా ఇంకా జనం అక్కడ చూస్తున్నారంటే ఏమనాలి మిమ్మల్ని? అంటే గవర్నమెంట్ ఏం చేసినా చెల్లుతుంది, ఏమన్నా కప్పుబుచ్చేసి అనుకుంటుందా గవర్నమెంట్? నేను అందుకనే చెప్పాను, మీరు ఇటువంటి అడ్వాన్సాలు వేస్తారని హైదరాబాద్ లో పోస్ట్ మార్టం చేయిస్తాను. ఈ డాక్టర్లు ఇద్దరు సరిగ్గా మీరు వచ్చి బయటకు వచ్చి చెప్పకపోతే మీ ఉద్యోగాలు ఊడిపోతాయి, చెప్తున్నాను.
థ్రెటనింగ్ చేయడం అనమాట ఇప్పుడు నెక్స్ట్. మరి హైదరాబాద్కి ఎందుకు తెస్తున్నాడు అనుకున్నారు? ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఏదైనా మార్చేయచ్చు అనమాట.
అరే వద్దురా మొర్రో అని ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు. మాకు ఇదేం వద్దురా, ఇన్వెస్టిగేషన్స్ వద్దురా, మాకు ఆ బాడీ ఇచ్చేస్తే మేము ఫైనల్ రైట్ చేసుకుంటామని వాళ్ళంటే, ఈయనకు సంబంధం లేని వాళ్ళందరూ వచ్చి మేము మళ్ళీ పోస్ట్ మార్టం చేయిస్తాము, ఇది మర్డరు అని దాని మీదే తన రాజకీయాలు చేస్తున్నారండి. సో ఎలా ఉంది చూడండి ప్రేక్షకులు.
పోస్ట్ మార్టంలో ఎవరెవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో మీరు అందరూ సంతకాలు పెట్టాలి, మీకు ఉద్యోగాలు కూడా కూలిపోతాయి. పోస్ట్ మార్టం ఎట్టి పరిస్థితుల్లోనూ కోర్టులో కేసేసి రాహుల్ గాంధీతో చెప్పించి సీఎంతో మాట్లాడి రీపోస్ట్ మార్టం చేయిస్తాం, వేరే కేసు మేము మళ్ళీ కట్టిస్తాం, అనుమానిస్తుంది మృతి కాదు ఇది హత్య, దీని మీద మళ్ళీ చేయాలి. విజయవాడలో అప్పుడు హైదరాబాద్ లో ఆయన బండి మొదట బిగిన్ చేసినప్పుడు డ్రైవింగ్ ఇట్లా ఇట్లాగా కూర్చొని చాలా స్టైల్ గా ఆయన బండి డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడు. ఆ స్టాన్స్ అన్నది విజయవాడ తర్వాత లేదు.
అదే మరి హైదరాబాద్లో దర్జాగానే బయలుదేరాడు, అప్పుడు బాగున్నాడు. మధ్యలో మందు కొట్టలేదా? మందు కొడితే స్టాన్స్ మారిపోతుంది, స్టైల్ మారిపోతుంది. ఈ మాత్రం అర్థం మీరు మందు తాగుతారు కదండి, మీరు మందు తాగుతారు, మీకు తెలీదా? తాగనప్పుడు ఒకలాగా, తాగిన తర్వాత ఒకలాగా ఉంటారని మీకు తెలుసు కదా. మరి అమాయకంగా ఎల్కేజీ పిల్లల్లాగా అడుగుతారే.
ఈ బొజ్జ ఇలాగా తొట్టిపాడు దాటిన తర్వాత నల్లజర్ల ఇవన్నీ కూడా ఇలాగ ఉంది. కాళ్ళు ఏమో పొడుగ్గా ఉన్నాయి, కాళ్ళు ఏమో ఇలా ఊరి దగ్గరికి వచ్చాడు, కాళ్ళు కింద పెట్టేశాడు. బండి సీట్లో ఉన్న బ్యాగ్ హైదరాబాద్ లో ఏమో చిన్నగా బ్యాగ్ కనబడుతుంది, ఇక్కడికి వచ్చినప్పుడు బ్యాగ్ పెద్దగా ఉంది.
తాగాడు కదండి.
బండి
బ్యాగ్ పెద్దగా ఉందంటే మధ్యలో ఏమైనా డబ్బులు కలెక్ట్ చేసుకున్నాడేమో, ఎవరికి తెలుసు, మీరు చెప్పాలి.
బ్యాగ్ వంగిపోయింది. అసలు వంగడానికి అవసరం ఉంది? అది ఒక జతలు పెట్టుకునే బ్యాగ్. అది బ్యాగ్ వంగిపోయిందని ఒక డ్రైవర్ చెప్పాడు.
నాకు అర్థం కావట్లేదండి ఈయన ఏం చెప్పదలుచుకున్నాడో. బ్యాగ్లో ఏముందో కూడా తెలుసు ఆయనకి. అంటే మీరే ఆయన ఏమన్నా పిలిచారా ఫలానా, లేకుంటే ఏమన్నా హవాలా డబ్బులు ఏమన్నా ట్రాన్స్ఫర్ చేస్తున్నారా? ఏం మాట్లాడుతున్నారండి?
మీకు ఈ కేసులో కీలక పదే నిన్న ఎస్పీ గారు చెప్పారు కదా, ఒక డ్రైవర్ ఒక అతన్ని విచారించాము, అతను దిగిపోయాడు. ఏంటి ఇతను బ్యాగ్ వంపుగా కింద జారిపోతున్నట్టు ఉన్న బ్లింకర్ లైట్ వేసుకు వెళ్ళిపోతున్నారని చెప్పారు అన్నారు కదా, అదే కీలకం మన కేసు. అని ఎవరైనా సరే బ్యాగ్ జారిపోతా ఉంటే అలా ఎందుకు వెళ్తాడు? వెళ్ళడు. బ్యాగ్ సర్దుకున్నాను పక్కన ఆఫ్ చేసి బ్యాగ్ సర్దుకుంటాడు. అయితే బ్యాగ్ లో మరి ఇతన్నే తీసుకొచ్చారు, మరి వెనకాల ఇంకో కారులో తీసుకొచ్చారు, ముందు
సో తనన్ని తానే సంభాళించుకోలేని స్థితిలో ఉన్న ప్రవీణ్ పగడాల బ్యాగును చదువుకుంటాడా? ఏం మాట్లాడతావయ్యా?
కారుని అక్కడ తీసుకెళ్ళి అతను పడుకోబెట్టేశారు. మొత్తం మీద ఏదో జరిగింది. ఇది మానేసి ఇంకా సస్పీషియస్ డెత్ అయితే సస్పీషియస్ ఎన్ని మధ్య సస్పీషియస్ గా ఉంది, యాక్సిడెంట్ తెలియట్లేదు. ఇదా మీరు చెప్పింది? మీకు కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు కూడా ఇన్వాల్వ్ అయ్యారేమో తెలియట్లేదు, లేకపోతే రాష్ట్రంలోని పెద్దలు, హైదరాబాద్లోని పెద్దలు, బీజేపీ పార్టీ వాళ్ళు, రాష్ట్రంలోని ఏళ్ళు, అంటే పార్టీలోని అందరూ ఇన్వాల్వ్ అయ్యారన్నది నా ఉద్దేశం కాదు, కానీ ఖచ్చితంగా కొంతమంది హస్తం మటుకు దీంట్లో ఉంది.
సో స్టేట్ గవర్నమెంట్ అయిపోయింది, సెంట్రల్ గవర్నమెంట్ కూడా వెళ్ళిపోయాడు ఇప్పుడు.
మీరు మంచిగా పనిచేయండి అయ్యా, ప్రజల కోసం పనిచేయండి. ఈ పనికిరాని స్టేట్మెంట్లు ఎందుకు?
అంటే పోలీసులు ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ ఈ యాక్సిడెంట్ అని ప్రూవ్ చేయడానికి ఎందుకు ప్రయత్నిస్తారు? నిన్న అది చూసినట్టయితే మనం ప్రెస్ వీడియో ప్రెస్ కాన్ఫరెన్స్ లో అంత స్పీడ్ గా వీడియోలు ప్లే చేయాల్సిన అవసరం ఏంటి? ఎంత ఐజీ గారు, ఎస్పీ గారు నేతృత్వంలో అసలు ఒక అబద్ధాన్ని నిజంగా నమ్మించడానికి మీకు నిజమేంటో తెలుసు మీ ఇద్దరికి.
సో అదండి ప్రేక్షకులు, వీళ్ళ పొలిటికల్ గేమ్ ఆడడానికి అంటే క్రైస్తవులలో సింపతి గేమ్ చేద్దాం అనుకున్నాడు. అంటే ఈయన దళితుడు అని అంటారు, మరి నిజంగా దళితుడా లేకుంటే క్రైస్తవుడా మనకు తెలీదు. బట్ క్రైస్తవుల దగ్గర సింపతి ఆడి తన ఉనికిని చాటుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు నాకు అనిపిస్తుందండి. సో ప్రేక్షకులు మీరేమంటారో చెప్పండి. ఇలాంటి వాళ్ళు నిజంగా పొలిటీషియన్గా ఉండడానికి అర్హులా, లేకుంటే పొలిటీషియన్స్ అంతా ఇలాగే ఉంటారా? ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రేక్షకులు. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. జై శ్రీరామ్.